అమెరికాలో చిందరవందరగున్న మీ ఇంటికి హ్యాండీమ్యాన్ క్లీనింగ్, ప్లంబింగ్ సర్వీసెస్ కోసం కాంటాక్ట్ ఇన్స్టా సర్వీస్. యూఎస్ లో ఎక్కడైనా ఎప్పుడైనా for instant booking visit instaservice.com.
అమెరికాలో మరో దారుణ ఘటన. పోలీసుల కాల్పులలో తెలంగాణ యువకుడు మృతి. 15 రోజుల తర్వాత వెలుగులోకి సంఘటన. రూమ్మేట్పై కత్తితో దాడికి యత్నం. లొంగిపోవాలని హెచ్చరించిన పోలీసులు. కాల్పుల్లో కుప్పకూలిన పాలమూరు యువకుడు. అమెరికాలో మరో ఘోర విషాదం చోటు చేసుకుంది. ఇద్దరి మధ్య ఘర్షణ ప్రాణాలు కోల్పోయే స్థితికి దారితీసింది. ఉన్నత విద్య, ఉపాధి కోసం అమెరికా వెళ్లిన పాలమూరు యువకుడు అక్కడ పోలీసుల కాల్పులలో చనిపోయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. 15 రోజుల తర్వాత సెప్టెంబర్ 3న సదరు యువకుడు చనిపోగా సెప్టెంబర్ 18న ఈ వార్త అతడి తల్లిదండ్రులకు తెలిసింది. జీవితంలో ఎదుగుతాను అంటూ విదేశాలకు వెళ్లిన కొడుకు ఇలా అందనంత దూరం వెళ్తాడని భావించలేదంటూ అతడి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మహబూబ్ నగర్కు చెందిన నిజాముద్దీన్ అనే 29 ఏళ్ల యువకుడు సెప్టెంబర్ 3న అమెరికా పోలీసులు జరిపిన కాల్పులలో మరణించాడు. కాలిఫోర్నియాలోని శాంటా క్లారాలో ఈ ఘటన జరిగింది. ఏసీ విషయంలో రూమ్మేట్తో జరిగిన గొడవ కాస్త కత్తితో దాడి చేసుకునేంత వరకు దారితీసింది. ఈ క్రమంలో పోలీసులు లొంగిపోవలసిందిగా నిజాముద్దీన్కు సూచించారు. కానీ అతడు మాట వినకపోవడంతో కాల్పులు జరిపారు. పోలీసుల కాల్పులలో దురదృష్టవశాత్తు నిజాముద్దీన్ ప్రాణాలు కోల్పోయాడు. అతడు మరణించిన 2 వారాల తర్వాత ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. అది కూడా నిజాముద్దీన్ స్నేహితులు అతడి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడంతో దీని గురించి తెలిసింది. మహబూబ్ నగర్లోని రామయ్య భౌలి బీకే రెడ్డి కాలనీకి చెందిన నిజాముద్దీన్ 2016లో ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళాడు. నిజాముద్దీన్ తల్లిదండ్రులైన అసానుద్దీన్, ఫర్ఖానా బేగం ఇద్దరు ఉపాధ్యాయులు. యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడాలో ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళాడు నిజాముద్దీన్. ఎంఎస్ పూర్తి చేసిన తర్వాత కాలిఫోర్నియాలోని ఓ కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. 6 నెలల క్రితం ఉద్యోగ ఒప్పందం ముగియడంతో దాని గడువు పెంచుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఇదిలా ఉండగా ఈ నెల 3న నిజాముద్దీన్కి అతడి రూమ్మేట్తో ఏసీ విషయంలో గొడవ జరిగింది. ఆవేశంలో నిజాముద్దీన్ కూరగాయలు కోసే కత్తితో రూమ్మేట్ను పొడిచాడు. అరుపులు విన్న చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు లొంగిపోవలసిందిగా నిజాముద్దీన్ని హెచ్చరించారు. కానీ అతడు పోలీసుల మాట వినకపోవడంతో పోలీసులు 4 రౌండ్లు కాల్పులు జరిపారు. ఆ కాల్పులలో నిజాముద్దీన్ అక్కడికక్కడే మృతి చెందాడు. గాయపడిన రూమ్మేట్ను ఆసుపత్రికి తరలించారు.
ఈ సంఘటన జరిగి 2 వారాలు గడుస్తున్న సెప్టెంబర్ 18 ఉదయం కర్ణాటకకు చెందిన ఒక విద్యార్థి నిజాముద్దీన్ తండ్రికి ఫోన్ చేసి అతడు చనిపోయిన విషయం వారికి తెలిపాడు. దాంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. నిజాముద్దీన్ 10 ఏళ్లుగా అమెరికాలోనే ఉంటున్నాడు. త్వరలో ఇండియాకు వస్తానని తల్లిదండ్రులకు చెప్పాడు. ఇంటికి వస్తానన్న కొడుకు అనంత లోకాలకు వెళ్లడంతో వారి బాధ వర్ణనాతీతంగా ఉంది. తమ కొడుకు 2016లో అమెరికా వెళ్లాడని, ఫ్లోరిడాలో 2 సంవత్సరాలు చదువుకున్న తర్వాత తనకి జాబ్ వచ్చిందని నిజాముద్దీన్ తండ్రి అసానుద్దీన్ తెలిపారు. 4 ఏళ్లు పనిచేసిన తర్వాత 2023లో ప్రమోషన్తో కాలిఫోర్నియాకు వచ్చాడని, నిజాముద్దీన్ వీసా గడువు ముగియడంతో పొడిగిస్తామని చెప్పిన కంపెనీ వాళ్ళు ఆ పని చేయలేదన్నారు. అయితే అక్కడి ప్రభుత్వ అనుమతితో నిజాముద్దీన్ గత 6 నెలలుగా అక్కడే ఉంటున్నాడని అన్నారు. కాగా తన రూమ్మేట్ తరచుగా ఏసీ ఆఫ్ చేస్తుండటంతో గొడవ జరిగిందని నిజాముద్దీన్ తండ్రి చెప్పుకువచ్చాడు. అసలు ఏం జరిగిందో తెలియాలని, తమకు న్యాయం చేయాలని కన్నీరు పెట్టుకున్నారు. దీనిపై విదేశాంగ మంత్రికి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. తమకు న్యాయం చేయాలని ఆయన కోరుతున్నారు. కాగా నిజాముద్దీన్ మరణ వార్తతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. స్థానికంగా రామయ్య భౌలి, బీకే రెడ్డి కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తమ కుమారుడి మృతదేహాన్ని భారత్కు తీసుకువచ్చేలా చర్యలు తీసుకోవాలని ప్రాధేయపడుతున్నారు.